వ్యాపార రంగంలోకి బ్రాహ్మణులు రావాలని, వారిని ప్రోత్సహిస్తూ నిష్ణాతులుగా తీర్చిదిద్దేందుకు ఏర్పాటైన sanathana enterprenuers అసోసియేషన్ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అద్భుత కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. sanathana ఆధ్వర్యంలో ఇప్పటికే ఎంతో మంది బ్రాహ్మణులు వ్యాపార రంగంలో రాణిస్తున్నారని, వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ తరం రాబోయే తరాలకు మరింత ప్రోత్సాహాన్ని అందించే విధంగా ఉండాలని కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు సత్యం శ్రీరంగం, వర్కింగ్ ప్రెసిడెంట్ Rcmurthy తెలిపారు. ఈ నెల 5వ తేదీ శనివారం నాడు నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గరలోని ఉప్పల్ శిల్పారామం ఎదురుగా ఉన్న శ్రీరస్తు కన్వెన్షన్ హాల్లో సాయంత్రం శ్రీరామ కళ్యాణంతో మొదలయ్యే కార్యక్రమాలు, ఆ తర్వాత శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఫలితాలు, ఆ తర్వాత sanathana ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో విశిష్టులైన వారికి ఉగాది పురస్కారాలు అందిస్తున్నట్టు తెలిపారు. బ్రాహ్మణుల వివిధ రంగాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారని, వ్యాపార పారిశ్రామిక రంగాల్లో కూడా వెలుగొందుతున్నారని వారు కీర్తిస్తూ sanathana ఉగాది పురస్కారాలు అందించి సత్కరించుకోవడం వల్ల నవతరానికి ఆదర్శంగా ఉంటుందని అన్నారు. ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉండగా కార్యక్రమానికి హంపి పీఠాధిపతులు శ్రీ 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 విరూపాక్ష విద్యారణ్య భారతి స్వామివారు విచ్చేస్తున్నట్లు ప్రకటించారు. స్వామివారి అనుగ్రహంతో పాటు యతీశ్వర్ల సమక్షంలో ఈ పురస్కారాలు అందించనున్నట్లుగా తెలిపారు. బ్రాహ్మణులను వ్యాపార రంగంలో తీర్చిదిద్దడమే కాకుండా సరికొత్త కాన్సెప్ట్లతో వచ్చేవారిని ప్రోత్సహిస్తూ వారిని వ్యాపారంలో నిలదొక్కునేలా సహాయక సహకారాలు అందించడంలో sanathana అసోసియేషన్ కృషి చేస్తుంది. Association chairman praneethgroup chairman Kamaraju Narendra Kumar ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి ఎందరికో మార్గదర్శకులయ్యారని వారు తెలిపారు. ఇక అదే సమయంలో sanathana enterprenuers అసోసియేషన్ సౌత్ ఇండియాలోనే విస్తరించే విధంగా వివిధ రాష్ట్రాల్లో శాఖలను ఏర్పాటు చేసి కార్యక్రమాలు నిర్వహించేందుకు అసోసియేషన్ వ్యవస్థాపకులు అమృత్ ముళ్లపూడి పర్యవేక్షిస్తున్నారని అన్నారు. ఇలా ఎందరో వ్యాపార దిగ్గజాల సమూహమే sanathana enterprenuers అసోసియేషన్ అని, ఇందులో చిన్న వ్యాపారులు కూడా భాగస్వామ్యమయ్యే సంస్థను మరింత ముందుకు తీసుకుపోతున్నారని తెలిపారు. 5వ తేదీ జరిగే అవార్డ్స్ గ్రాండ్ ఈవెంట్కు అందరూ ఆహ్వానితులేనని వారు ఆహ్వానిస్తున్నారు.